హాయ్ అండి, welcome to Shreyanshi's kitchen. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని అయితే లైక్ చేయండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేసినట్టయితే నాకు ఇంకా వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి స్పెషల్గా మనం గుత్తి వంకాయ అనమాట. gutti vankaya masala curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీలు వేసేయండి. అవి మంచిగా వేపండి. సిమ్లో పెట్టి వేయించండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మాడిపోతాయి. సో స్లోగా సిమ్లో పెట్టి పల్లీలని మంచిగా వేయించండి. టూ టూ ఇట్లా విడిపోయినట్టుగా అవుతాయి చూడండి. సో అలా మంచిగా నెమ్మదిగా నిదానంగా వేయించండి. నెక్స్ట్ అందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోండి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అండ్ నెక్స్ట్ ధనియాలు యాడ్ చేసుకోండి. ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అండ్ జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసి మంచిగా వేపండి. సో సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేయండి. అన్నీ డ్రై రోస్ట్ అవ్వాలి. సో అన్నీ మంచిగా డ్రై రోస్ట్ అయ్యాక నెక్స్ట్ అందులో కొంచెం కాజు యాడ్ చేసేయండి. సో ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. అయ్యాక అన్నీ తీసేసి పక్కన పెట్టేసేయండి. సో నువ్వులు కూడా అందులో వేస్తే మాడిపోతాయని నేను సపరేట్గా ఫ్రై చేస్తున్నాను. సో కొద్దిగా ఒక 1 tea spoons, 1 or 2 tablespoons నువ్వులు తీసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేయండి. అన్నీ మిక్సీ జార్లో తీసేసుకోండి. కొంచెం చల్లారాక అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ యాడ్ చేయండి. అండ్ నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేయండి. సో కారం కూడా ఎక్కువ వేయద్దు, ఎందుకంటే మనం స్పైసెస్ యాడ్ చేసాం కదా. అండ్ నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా స్మూత్ పౌడర్ అయ్యాక నెక్స్ట్ మనకి పేస్ట్లా కావాలి కదా మసాలా అంటే. సో కొంచెం వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేసేయండి. అది మెత్తటి పేస్ట్లా అవుతుంది చూసారా. సో ఇలా కొంచెం మనం పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టండి. అండ్ నెక్స్ట్ వంకాయలు తీసుకోండి. మంచిగా వాష్ చేసి కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోండి. సో ఆ వంకాయల్ని హాఫ్ ఆఫ్ the వరకు కట్ చేసేయండి. అన్ని వంకాయల్ని కట్ చేసుకుంటూ సాల్ట్ వేసిన వాటర్లో యాడ్ చేసుకోండి. సో అలా అన్ని వంకాయల్ని మీరు కట్ చేస్తూ సాల్ట్ వేసిన వాటర్లో యాడ్ చేసినట్టయితే వంకాయ అనేది చేదెక్కకుండా ఉంటుందన్నమాట. సో అన్ని వంకాయల్ని కట్ చేసేసుకొని నిదానంగా హాఫ్ వరకే, టోటల్గా కట్ చేయకండి, అందులో అన్నీ వేసేయండి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసిన మసాలా ఏదైతే ఉందో అది నీట్గా వంకాయలకి పట్టించండి. మొత్తం మసాలా అనేది వంకాయలకి పట్టించండి. మొత్తం అంటే వంకాయకి మొత్తం పట్టించండి. సో అలా అన్ని వంకాయలకి మసాలా అనేది పట్టించేసేయండి. మిగులుతుంది మనకి మళ్ళీ మసాలా కూడా గ్రేవీ కోసం. సో అలా ఎంతైతే సరిపోతుందో అలా అన్ని వంకాయస్కి పెట్టేయండి. మిగతా మనకి గ్రేవీకి యూస్ అవుతుంది మిగతాది. నెక్స్ట్ ఆయిల్ పెట్టేసి అందులో పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లాకులు వేసేయండి. అవి మంచిగా ఫ్రై చేయండి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక అందులో కొంచెం ఇంగువాని యాడ్ చేసుకోండి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చినట్టయితే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. నెక్స్ట్ అందులోకి మనం ఏవైతే మసాలా పెట్టి ఉంచామో వంకాయలు అవి అందులో వేసేసేయండి ఆయిల్లో. సో ఆయిల్లో అన్ని వంకాయలు నిదానంగా వేసి మంచిగా ఒకసారి దగ్గరికి అనేసి పెట్టండి, లేదంటే అలా అయినా క్యాప్ పెట్టేసేయండి. సో కొంచెం మంచిగా కలిపేసి మీరు లిడ్ పెట్టేసి వాటిని కాసేపు ఉడకనివ్వాలి. సో ఆయిల్లో ఫ్రై అయితే కనుక మనకి మంచి వంకాయ అనేది మంచిగా సాఫ్ట్గా కుక్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అందుకోసమనే మీరు మంచిగా వాటిని దగ్గరికి ఫ్రై చేసేసి లిడ్ పెట్టేసేయండి. సో కాసేపు అయ్యాక మళ్ళీ లిడ్ తీసేసి చూడండి ఒకసారి వంకాయ అనేది ఏమైనా కొంచెం ఫ్రై అయిందా లేదా అని ఒకసారి కదపండి వాటిని. ఎందుకంటే కింద మసాలా ఉంటుంది కాబట్టి వాటి మసాలా కింద పడి అడుగు అనేది అంటకుండా ఉంటుంది. సో వాటిని మళ్ళీ ఒకసారి నిదానంగా కలిపి మళ్ళీ మనం లిడ్ పెట్టేసి క్లోజ్ చేయండి. లిడ్ పెట్టి కాసేపు మళ్ళీ వాటిని ఉడకనియాలి. సో అవి మంచిగా ఆయిల్లో మళ్ళీ ఫ్రై అవుతాయి అన్నమాట. సో మళ్ళీ కాసేపటి తర్వాత తీసి అవి కొంచెం ఫ్రై అయ్యాక మన దగ్గర ఏదైతే మిగిలిన మసాలా ఉంటుందో సో ఆ మసాలాని అందులో వేసేయండి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా మిగిలింది ఉంటుంది కదా, సో అది అందులో వేసేయండి. కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. సో అదే గిన్నెలో కొన్ని వాటర్ వేసి యాడ్ చేసేయండి. సో అది వేసి కొంచెం కొద్దిగా నిదానంగా కలపండి. మసాలా అనేది అడుగు పట్టకుండా ఉండాలి అంటే అంతా మిక్స్ అవ్వాలి వాటర్లో. సో దాన్ని మంచిగా మిక్స్ చేయండి. వాటర్ కూడా హెవీగా ఏం అవసరం లేదు, లైట్గా పోయండి సరిపోతుంది. అండ్ నెక్స్ట్ మనం ఏదైతే చింతపండు ముందుగా నానబెట్టుకున్నామో దాని నుండి తీసిన చింతరసం అనమాట. సో అది కూడా యాడ్ చేసుకోండి. చింతపండు వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట గుత్తి వంకాయ కర్రీకి. సో చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసి ఒకసారి మంచిగా మొత్తం కలిపేలాగా కలగలిసేలాగా కలపండి. అండ్ నెక్స్ట్ లిడ్ పెట్టేసేయండి. లిడ్ పెట్టేసి దాన్ని ఒక 10 మినిట్స్ అలా ఉడకనివ్వండి. మంచిగా ఆయిల్ పైకి వచ్చేంతసేపు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, కింద అడుగంటుకోకుండా, మసాలా అనేది అడుగంటుకోకుండా ఉండడానికి. సో కర్రీ చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా అండి. చాలా చూడడానికైతే చాలా బాగుంది అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. సో మళ్ళీ ఒకసారి కర్రీ అనేది మనకి ఉడకదు కదా ఇంత తొందరగా. సో మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి కాసేపు మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా ఉడకనివ్వండి. సో మనకి వంకాయ అనేది సాఫ్ట్గా ఉడికితేనే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. సో చూసారు కదా ఎలా ఉడుకుతుందో. లాస్ట్లో కొంచెం మసాలా వేసేయండి. అండ్ మసాలా వేసేసాక కొద్దిగా కొత్తిమీర ఉల్లికాడలు కూడా మనం లాస్ట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేనైతే యాడ్ చేస్తాను. సో లైట్గా కొత్తిమీర అండ్ ఉల్లికాడలు పైన చల్లేసేయండి. ఇది కంప్లీట్ ప్రాసెస్ అయ్యాక సో ఇప్పుడు దించే ముందు కాబట్టి నేను కొత్తిమీర ఉల్లికాడలు సో రెండు కలిపి వేసేసాను. సో మంచిగా అవి ఒకసారి మళ్ళీ కలిపేసేయండి. నిదానంగా కలపండి. అండ్ ప్రతిసారి కూర మనం ఎప్పుడైతే ఈ గ్రేవీ వేస్తామో అప్పటి నుండి అడుగంటకుండా చూసుకోవాలి. మసాలా అనేది సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. మనకి వేడివేడిగా గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ మనం ఏ కాంబినేషన్ అయినా, నార్మల్ రైస్ వేడి వేడి అన్నంలోకైనా లేదంటే బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ gutti vankaya curry ready అండి. సో ఎవరికైనా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. అండ్ ప్లీజ్ మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోస్ని లైక్ చేయండి. మన ఛానల్లో ఉన్న ఇంకా మిగతా వీడియోస్ కూడా చూడండి. మీ ఎంకరేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. So please subscribe our channel.